మోసాంబో మోయ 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 మోయ.
It happened. What Mama thought that only happened. So what I thought me.
నాకు అర్థమయ్యా, నాకు అర్థమయ్యా.
నాకు అర్థమైంది.
ఫస్ట్ ఒక cake తెచ్చాము, తినాలనిపించేసి తినేసేసాము.
తినేసాను. మళ్ళీ ఇంకా రెండో cake తెచ్చేసి నేనే తిన్నాను.
మళ్ళీ రెండో cake తెచ్చాము.
ఏ మీరు నేనే చెప్తా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
Hello guys, welcome to our channel. ఈరోజు మా సిస్టర్ birthday సెలబ్రేషన్స్ వీడియోలో రాబోతున్నాయి. అప్కమింగ్ వీడియోలో, I mean ఈ వీడియోలోనే పై పైన వస్తూ ఉంటాయి, చూసేయండి.
యూట్యూబ్లో పెట్టలేదు ఇప్పుడు దాకా,
సరే సరే, తెలీదు ఇంకా ఎవరికి అనేది.
ఎవరికి తెలియదు.
ఈరోజు birthday తో పాటు ఒక సస్పెన్స్ కూడా ఉంది మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అందరికీ. అది ఇది అయిపోయిన తర్వాత చెప్తాను. Okay.
You open it.
నైనా you come darsi.
Happy birthday to you dear Anjali, happy birthday to you. May God bless you, may God bless you. Happy birthday to you Anjali.
Lassi ಚೆನ್ನಾಗಿದ್ಯಾ?
రా
ಚೆನ್ನಾಗಿದ್ಯಾ?
ಹೇಗಿದೆ ಪಪ್ಪು ಟೇಸ್ಟ್?
ಸೂಪರ್ ಹೇಳು, ಸೂಪರ್ ಲಶಿ ಹೇಳು.
ಸೂಪರ್ ಅನ್ನು, ಸೂಪರ್ ಅನ್ನು.
ಚೆನ್ನಾಗಿದ್ಯಾ లస్సీ? సూపర్ అంట.
ತಗೋ ನಡಿ.
ಬಿಗ್ಗು ಬೇಕಾ?
ఏం ಬೇಕು?
ಇದು ಬಿಚ್ಚಿನೇ.
బిగ్గంట.
ఏం ಬೇಕಮ್ಮ ನಿಮಗೆ లస్సీ?
అయ్యో,
ఏం ಬೇಕು?
ಇದು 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 ಅಲ್ಲ.
ಅದೇನ್ ಮಾಡಿಲ್ಲ ಯಶ್ಮ, ತಗೊಂಬಿದ್ದಲ್ಲ ತಿನ್ಕೊಂಡ್ ಸ್ವಲ್ಪ ಸೈಲೆಂಟ್ ವಿಡಿಯೋ ಮಾಡ್ಕೊಂಡು.
తగో. హ్యాపీ birthday
ధన్యవాదములు. అయ్యో,
లస్సీ. ಏನಮ್ಮ ಅದು? తెలుసు కదా పృథ్వీ, మన ఇంతకుముందు వీడియోస్లో కూడా ఉంది. కేక్స్ బాగుంటాయి. మీరు ఎవరైనా అవైలబిలిటీలో ఉంటే Bengaluru లో తీసుకోండి.
Free promotion.
Free promotion అనమాట. Bengaluru లో ఈ సంవత్సరం ఉన్నంత ఎండలు నేను ఎప్పుడూ ఎక్స్పీరియన్స్ చేయలేదన్నమాట. అంటే 2 ఇయర్స్ నుంచి ఉంటున్నాను, బట్ ఇంత ఎండలు ఎప్పుడూ లేదు. ఇప్పుడు మాత్రం చాలా ఎండలుగా ఉంది. ఇంట్లో కూర్చున్నా కూడా ఉక్కబోస్తుంది అనమాట. ఫ్యాన్ వేసుకుంటే పర్లేదు, లేకపోతే ఉక్కబోస్తూ ఉంది మధ్యాహ్నం పూట అట్లాగా. ఇప్పుడు బయటకు వెళ్ళాం కదా పానీపూరికి, దానికి వెళ్ళినప్పుడు కూడా అంతే ఉక్కబోసి హెడ్ అంతా కూడా తడిసిపోయింది, తలంతా కూడా. ఒకటే ఒక క్వశ్చన్, హ్యాపీ birthday అని కన్నడలో ఏం చెప్తారు
ಹುಟ್ಟುಹಬ್ಬದ ಶುಭಾಶಯಗಳು.
చెప్పు?
ಹುಟ್ಟು ಹಬ್ಬದ ಶುಭಾಶಯಗಳು.
ಹುಟ್ಟು ಹಬ್ಬದ ಶುಭಾಶಯಗಳು. Thank you.
Welcome.
Bye ಮಾಡು ಮಾಮಗೆ.
Bye bye
Bye. మోసాంబో మోయ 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 మోయ.
ఇదేంటి నేపాలీ అమ్మాయి లాగుంది కదా, బట్ నేపాలీ అమ్మాయి కాదు, కర్ణాటక అమ్మాయి. తెలుసా మీకు అది? నేపాలీ అమ్మాయి అనుకుంటారు చూసేదానికి.
అవునా?
నైనా ఒక కథ చెప్తుంది వినండి. చెప్పు.
నేను కథ చెప్పేది birthday కథ.
Birthday కథ చెప్తుంది వినండి. చెప్పు.
ఫస్ట్ నేను ఇంగ్లీష్లో చెప్తా.
సరే సరే చెప్పు. తను వచ్చేసి ఇంగ్లీష్ మీడియము, సో తను ఇంగ్లీష్లో చెప్తుంది.
First,
చెప్పు.
so first Anjali అక్క called me. She told that come will.
Okay okay, you tell in English, I will convert in Telugu. Okay okay then.
Okay, first Anjali అక్క called me for playing.
Anjali అక్క నాకు ఫోన్ చేసింది ఆడుకునేదానికి.
So I came down and asked, where are you going? <laughs> You are wearing new dress, I told.
So నేను కిందకి వచ్చాను, జారి పడ్డాను.
ఊరికే నువ్వు చెప్పొద్దు, నీకు ఇంగ్లీష్ తెల్లే.
ఏమి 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 చెప్పు, మళ్ళా చెప్పు.
నేను చెప్పింది వచ్చినాక మళ్ళీ ఇంకా నేను అంజలి అక్క రెడీ అవుతా ఉండే. ఏం రెడీ అవుతా ఉండేదంటే ఊరికే మనం రీల్స్ తీసుకుందాం, ఫొటోస్ తీసుకుందాము అని.
ఇప్పుడు నేను దీన్ని తెలుగులో చెప్పాలి.
చెప్పింది తెలుగులోనే.
తెలుగులోనే చెప్పింది, మళ్ళీ ఇంకా నేను దాన్ని తెలుగులో చెప్పాలంట. సరే అది continue.
Next, so after that I asked her, she didn't said, and afterwards I asked Mama also, he didn't said. Then I asked this mama, this mama said that birthday. I didn't believe that it was birthday, but really it was birthday. After that we went out for some snacks. Off.
Stop, I will convert in Telugu.
కింద పడిపోయాను, కాలు బెనికింది, ఎవరూ లేపనికి రాలేదు, హెల్ప్ చేసే వాళ్ళు.
ఏమంటే
ఊరికే నీకే చెప్పు ఇప్పుడు.
నాకు కింద పడి కాలు బెనికింది, ఎవరూ లేపడానికి రాలేదు.
నేను చెప్పేదంటే కాదు, నేను రాను.
ఓ అదా, సరే సరే. పానీపూరికి వెళ్ళాం మేమందరం, అక్కడ నేను ఒక్కదాన్నే 5 ప్లేట్లు తిన్నాను.
చెప్పు, నీకే చెప్పలేదంటే నేనే తెలుగు ఇంగ్లీష్లో చెప్పేస్తా.
సరే సరే డన్.
చెప్పు.
ఏమంటే పానీపూరికి వెళ్ళి తినేసాము.
చాలా అవుతుంది, నేనే చెప్తాలే.
చెప్పు.
సో తెలుగులో చెప్పాలి కదా మళ్ళీ ఇంకా నువ్వు Continuation.
English English continue.
And after that we went outside, we ate snacks, and after that we planned that first only in home that we'll buy cake, and we was not that much
Busy.
That much big.
That much serious about it.
Oh,
We just thought, I also don't know we'll go like this all. So afterwards, Mama told we'll go really. So I told that the plan, how mean, the first what I thought means it didn't happen. What Mama thought that only happened. So what I thought mean,
నాకు అర్థమాయ, నాకు అర్థమాయ.
నాకు అర్థమైంది.
ఫస్ట్ ఒక cake తెచ్చాము, తినాలనిపించేసి తినేసేసాము.
తినేసాను, మళ్ళీ ఇంకా రెండో cake తెచ్చేసి నేనే తిన్నాను.
మళ్ళీ రెండో cake తెచ్చాము.
మీరు ఊరికే ఉండండి, నేనే వాళ్ళకి చెప్తా.
Yes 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 yes
okay okay, చెప్పు చెప్పు చెప్పు.
okay,
yes.
రే సైలెంట్.
నా ప్లాన్ ఏమంటే అది ఒక క్రాఫ్ట్ షాప్ ఉండే, ఆ క్రాఫ్ట్ అంటే నాకు ఇష్టం యాక్చువల్లీ. సో దానికోసం
దాని పక్కనే బేకరీ ఉంది. మొత్తం కేకులు తిందాం అనుకున్నాను, వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు.
ఊరికే ఉంటే నేను
దుడ్లే.
మాటరాని మౌనమిది మౌన.
చెప్పా కదా. ఓకే అని నాకు ఇష్టమని మేము ఊరికే
ఇప్పుడు ఏం చెప్తా ఉందంటే, నేను మా అమ్మకి కాల్ చేసి కూడా చెప్పాను, మమ్మీ నేను పడిపోయాను అని. బట్ మా అమ్మ రాలేదు, నేనే కుంటుకుంటూ వెళ్ళిపోతుంది మా ఇంటికి అని చెప్తా ఉంది.
నేను చెప్పేదే లేదని పోతా.
అది కాదా నువ్వు చెప్పేది?
ఆహా,
ఎలా? గాయస్, న్యూస్ ఏంటంటే, ఇందా చెప్పాను కదా birthday cake కట్ చేసేటప్పుడు ఒక స్పెషల్ థింగ్ ఉంది అని చెప్పేసి. అదేంటంటే మా సిస్టర్ pregnant అనమాట. ఇప్పటి వరకు యూట్యూబ్లో రివీల్ చేయలేదు. గత కొన్ని నెలలుగా మన యూట్యూబ్లో మా సిస్టర్ కొంచెం కరువు అయిపోయింది వీడియోస్లో. ఎందుకు అని క్వశ్చన్ మార్క్ ఉండొచ్చు మీకు. అది ఎందుకు అంటే because of she pregnant. ఇప్పుడు ఎన్నో నెల అంటే 8th month రన్నింగ్లో ఉంది. ఇంకా 10 డేస్లో 9th మంత్లో పడుతుందన్నమాట. సో మీ అందరి బ్లెస్సింగ్స్ నా చెల్లికి కావాలి. ఒక ఛాలెంజ్ ప్లాన్ చేశాము నేను ఇంకా మా బావ. ఇప్పుడు రివీల్ చేయదలుచుకోలేదు. ఆ ఛాలెంజ్ చూశాక మీరు థ్రిల్గా ఫీల్ అవుతారు డెఫినెట్గా.
Like.
Share, comment.
Comment. Thanks for watching.
ముందుకురా.